Power star Pawan Kalyan NTR ని ఫాలో అవుతున్నాడు. ntr అనగానే జూనియర్ ntr అనుకోకండి, సీనియర్ ntr ని ఫాలో అవుతున్నాడు పవన్. ఇంతకీ సీనియర్ ntr ని పవన్ ఏ విషయంలో ఫాలో అవుతున్నాడో తెలుసా? ముప్పై ఏళ్ల క్రితం ntr రాజకీయాల్లోకి వచ్చే ముందు తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉండడానికి, ప్రజల్ని సమ్మోహపరచడానికి నరాలు జివ్వుమనేలా, రొమ్ములు నిక్కబొడుచుకునేలా పాటలు తయారు చేయించారు. ఇప్పుడు అదే దారిలో పవన్ కూడా అర్థవంతమైన పాటలను, ఆవేశపూరితమైన పాటలను రూపొందించి యువతను ఆకట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు pawan kalyan. ఇప్పటికే జనసేన పాట యూత్కి బాగా నచ్చినా మరిన్ని పాటలను రూపొందించి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సత్తా చాటాలని పవన్ భావిస్తున్నాడట. అందుకే తనకు బాగా దగ్గరైన పాటల రచయితలను పిలిపించి పాటలు ఎలా ఉండాలో చెప్పి పాటల రూపకల్పనలో నిమగ్నమయ్యాడట పవన్. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ ఎలాంటి ఫలితాలు సాధిస్తాడో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.